హాయ్ వ్యూవర్స్, మనం ప్రజెంట్ చూస్తుందైతే two BHK మనకు Resale ప్రాపర్టీ అండి. ఇది Resale ఫ్లాట్. మనకి ఇది గ్రౌండ్ ఫ్లోర్లోనే అయితే అవైలబుల్ ఉంటుంది. మనకు ఇటు సైడ్ అయితే ముందు లెఫ్ట్ లిఫ్ట్ వస్తుంది. మనకి ఇది గ్రౌండ్ ఫ్లోరే. పక్కన కూడా మీకు హెచ్ఎండిఏ పర్మిషన్లో ఉంటుంది. వెంటిలేషన్ పరంగా సెట్ బ్యాక్ కూడా ఆ బిల్డింగ్కి ఈ బిల్డింగ్ దగ్గర ఏముండదండి. మనకి ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఇదంతా ముందు మీకు ముందు బాల్కనీ వస్తుంది, చూసుకోవచ్చు. ఇదైతే మనకు ఫ్లాట్ ఎంట్రీ మనకి ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఇక్కడ కావాలంటే మీరు గేట్ కూడా పెట్టుకోవచ్చు, గేట్ కూడా పెట్టుకోవచ్చు. మనకు ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం. మనకి ఈస్ట్ ఫేసింగ్ మనకి లెవెన్ సెవెంటీ ఎయిట్ ఎస్ఎఫ్టీలో ఉందండి, పదకొండు వందల డెబ్బై ఎనిమిది ఎస్ఎఫ్టీ. మనకు two BHK ప్రాపర్టీ. నేను క్లియర్గా డీటెయిల్స్ చెప్తాను. మనకు Land mark ఎక్కడ వస్తుంది, ఏరియా అవన్నీ చూపిస్తాను, చెప్తాను. మనకి ఇది హాలు. మనకి ప్రాపర్టీ వచ్చేసి kukatpally Pragathinagarలో వస్తుందండి. మనకి ఇది seven to eight years old property, seven years old property అండి. చూడొచ్చు. మనకు ఇదంతా అయితే హాలు. మీకు అటు సైడ్ వచ్చేసి డైనింగ్ ఏరియా ఉంటుంది, లెఫ్ట్ సైడ్లో కిచెన్ ఉంటుంది. మీకు అది స్టోరేజ్ రూమ్ కానీ పూజ రూమ్గా చేసుకోవచ్చు. ఇదైతే కిచెను. కిచెన్ మీకు అటు సైడ్ వాష్ ఏరియా ఉంటుంది. మనకు మెయిన్ రోడ్ కూడా దగ్గర ఉంటుందండి. మనకు Pragathinagar హండ్రెడ్ ఫీట్ రోడ్కి చాలా దగ్గర ఉంటుందండి. నియర్ వాకేబుల్లోనే ఉంటుంది. మనకి ఎగ్జాక్ట్లీ అలీఫ్ సర్కిల్ అని ఉంటుందండి. అలీఫ్ సర్కిల్కి నియర్ బై వస్తుందండి, వాకేబుల్ డిస్టెన్స్. అలీఫ్ సర్కిల్ అంటారండి. జగన్ స్టూడియో చౌరస్తా, జగన్ స్టూడియో నియర్ బై వస్తుందండి. మనకి ఇది చిన్న పూజ రూమ్ కానీ స్టోరేజ్ కానీ చేసుకోవచ్చు, పెట్టుకోవచ్చు. మనకి ఇదంతా డైనింగ్ ఏరియా, చాలా స్పేషియస్గా వస్తుందండి. మీకు మీకు లోన్ వస్తుంది. క్లియర్ టైటిల్ ప్రాపర్టీ అండి. Registration, loan, everything clear. మీకు ఇందులో ల్యాండ్ షేర్ కూడా ముప్పై ఒక్కటి గజాలు వస్తుందండి. థర్టీ వన్ స్క్వేర్ యార్డ్స్ వస్తుంది UDS అనేది. మీకు ఇటు సైడ్ ఒక బెడ్రూమ్ వస్తుంది, ఇటు సైడ్ ఒక బెడ్రూమ్ వస్తుందండి. ఇది మీకు కామన్ టాయిలెట్ చూసుకోవచ్చు. మనకు ఇది చిల్డ్రన్ బెడ్రూమ్, ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. ఫస్ట్ అయితే మాస్టర్ బెడ్రూమ్ చూడండి, స్పేషియస్గా ఉంటుంది బెడ్రూమ్ కూడా. బెడ్రూమ్ కూడా చాలా స్పేసెస్గా వస్తుంది. గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటుందండి. మీకు పార్కింగ్ ఉంటుంది, దీనికి పార్కింగ్, లిఫ్ట్ ఉంటాయి. మంజీరా బోరు అవన్నీ అయితే అవైలబుల్ ఉన్నాయి. మీకు పార్కింగ్ అనేది కొంచెం సెల్లార్ ఉంటుందండి, రోడ్ లెవెల్ కంటే సెల్లార్లో ఉంటుంది. మనకు Pragathinagar అలీఫ్ సర్కిల్ దగ్గర వస్తుందండి, జగన్ స్టూడియో అలీఫ్ సర్కిల్ దగ్గర. మీకు ఇటు సైడ్ కూడా ఒక బాల్కనీ రూమ్ వచ్చింది మీకు, రూమ్ లాగా చూడొచ్చు. మీకు ఇది వచ్చేసి common toilet, attach washroom, common toilet అక్కడ ఉంటుంది మీకు. ఇది వచ్చేసి మీకు మాస్టర్ బెడ్రూమ్ అటాచ్ టాయిలెట్.
మీకు ప్రాపర్టీ వచ్చేసి East facing, మనకు seven years eight years old, seven to eight మధ్యలో వస్తుందండి. ఒకసారి మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే మీకు నోటిఫికేషన్ వస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకుంటే మేము ఏ వీడియో పెట్టినా కూడా. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి, చూడొచ్చు. ప్రాపర్టీ మాత్రం నీట్గా ఉందండి. చూస్తున్న క్లియర్గా డీటెయిల్స్ ఏమైనా అర్థం కాకుండా కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ప్రైస్, Land mark, UDS అవన్నీ కూడా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. మనం పెట్టే ప్రైస్కి అయితే స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది, చూసుకోవచ్చు. మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను. ఇది డైనింగ్ ఏరియా. మీకు ఇటు సైడ్ అయితే హాలు, కిచెను ఇదంతా వస్తుంది, చూసుకోవచ్చు. హాలు కూడా మీకు పెద్దగా వచ్చింది, స్పేషియస్గా ఉంటుంది. మీకు ఇంకేమైనా డీటెయిల్స్ అర్థం కాకుండా కాల్ చేసి తెలుసుకోవచ్చు అండి. నేను ఆల్మోస్ట్ వీడియోలో ఇచ్చాను డీటెయిల్స్, నేను డిస్క్రిప్షన్లో కూడా పెడతాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే డైరెక్ట్ వచ్చి చూసుకోండి. మనకు Pragathinagar అలీఫ్ సర్కిల్ జగన్ స్టూడియో దగ్గర వస్తుందండి. మనకు Pragathinagar మెయిన్ రోడ్కి అయితే వాకబుల్ ఉంటుందండి. మనకి ఇక్కడ నుంచి జేఎన్టీ వచ్చేసి three to three and half kilometres ఉంటుందండి మెట్రోకి అయితే. మీకు మెయిన్ సెంటర్లో ఉంటుంది అన్నిటికైతే. ఓకే వ్యూవర్స్, ఒకసారి మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేమైనా డీటెయిల్స్ అర్థం కాకుంటే డైరెక్ట్ కాల్ చేసి తెలుసుకోవచ్చు. పక్కన కూడా మీకు వెంటిలేషన్ ఉంటుంది, సెట్ బ్యాక్ ఉంటుంది దానికి దీనికి బిల్డింగ్కి ముందు కూడా. మనకి ఇది గ్రామ పంచాయతీ అప్రూవల్లో ఉంటుందండి. అప్రూవల్ ఇది థర్డ్ గ్రౌండ్ ఫ్లోర్లోనే ఉంటుంది. G P permission, clear title property అండి. Okay viewers, thank you for watching.